సన్నీ ఉన్నారా ఎవరు ఇక్కడ? ఎవరు లేరా ఇక్కడ? ఓకే సన్నీ త్వరగా బయటికి రా. సన్నీ నిద్రపోతుండేమో. సార్ మీరు కూర్చోండి సార్.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
త్వరగా రా, త్వరగా, పిల్లలు రెడీగా ఉన్న డ్రామా చేయడానికి.
నేను కూడా రెడీ అవుతున్నా అన్న.
అవునా, ఎంతసేపు రెడీగా అవుతావు?
నేను మంచిగా రెడీ అయ్యి రావాలి కదా, ప్రోగ్రామ్ కదా, క్రిస్మస్ ప్రోగ్రామ్ కదా.
అవునా అవునా, వెరీ గుడ్ వెరీ గుడ్. సరే మరి త్వరగా రా.
అమ్మో,
ఏమైంది?
అన్న భయం వేస్తుందన్నా.
ఎందుకు భయం వేస్తుంది?
ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా.
చాలా మంది ఉంటే మంచి పిల్లలు కదా పిల్లలు మీరు. మనోజ్ చాలా మంచి అబ్బాయి కదా.
అమ్మో, అన్న వీళ్ళు నన్ను కొడతారన్నా.
ఏమైంది? ఎవరు కొట్టర్లే సార్, నీరా
నిజంగా కొట్టరు కదా.
కొడతారా పిల్లలు మీరు? నో, మంచి పిల్లలు కదా. సరే త్వరగా బయటికి రా.
ఓకే అన్న, మంచి పిల్లలా?
హాయ్ చెప్పు అందరికి.
హాయ్ పిల్లలు.
హాయ్ చెప్పండి అందరూ. హాయ్ ఛాయా ఛాయా హాయ్ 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 చెప్పండి.
అన్న మంచిగా చెప్పట్లేదన్న వీళ్ళు.
హాయ్ సన్నీ అనండి.
హాయ్, బాగున్నారా? ఎంత బాగున్నారు?
చాలా బాగున్నారు కదా,
నేను కూడా చాలా బాగున్నాను.
చాలా బాగున్నావా? సరే సన్నీ, పిల్లలు ఇప్పుడు డ్రామా వేయడానికి మంచి మేకప్ వేసుకున్నారు.
అవునవును. వీళ్ళు మీసాలు బాగున్నాయన్న.
మీసాలు బాగున్నాయి కదా. సరే ఓకే నాన్న విను, సన్నీ వింటున్నావా?
వింటున్నా వింటున్నా.
అసలు నీకు క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా నీకు అసలు?
ఓ తెలుసన్నా,
ఏయ్ నాన్న సిద్ధ అక్కడ కూర్చోండి అన్న. క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా?
క్రిస్మస్ అంటే క్రిస్మసే.
క్రిస్మస్ అంటే క్రిస్మసా? క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా నీకు అసలు?
ఏంటన్నా చెప్పనా, నాకు చాలా విషయాలు తెలుసు.
తెలుసా? క్రిస్మస్ అంటే
పెద్ద స్టార్ పెట్టాలి,
ఓ పెద్ద స్టార్ పెట్టుకుంటే క్రిస్మస్ అవుతుందా?
క్రిస్మస్ ట్రీ పెట్టాలి,
క్రిస్మస్ ట్రీ పెట్టాలి. Very good. సరే సన్నీ, స్టార్ పెట్టుకున్నంత మాత్రాన లేకుంటే క్రిస్మస్ ట్రీ పెట్టుకున్నంత క్రిస్మస్ అయిపోలేదు సన్నీ.
క్రిస్మస్ డ్రామా చేయాలి.
వావ్, క్రిస్మస్ డ్రామా పిల్లలు అయిపోయింది క్రిస్మస్?
అయిపోలే.
నో. ఇంకా ఇంకా
ఇంకా ఇంకా డెకరేషన్ చేయాలి.
వావ్, డెకరేషన్ ఇక్కడ శోభా సిస్టర్ చాలా బాగా డెకరేషన్ చేశారు కదా, చాలా బాగుంది, చాలా బాగుంది కదా.
అవునవునవునవును, చాలా బాగుంది.
అయిపోయింది క్రిస్మస్ అంటే?
ఇంకా అయిపోలేదా?
ఓ ఇంకా ఉందా?
ఇంకా ఉంది కదా.
ఏముంది?
ఇంకేంటంటే
చెప్పు.
కొత్త బట్టలు.
వావ్, కొత్త బట్టలు కదా, ఇష్టం పిల్లలు మీకు. అయిపోయింది క్రిస్మస్ అంటే?
అయిపోలే
కొత్త బట్టలు, స్టారు ఇవన్నీ అయిపోయిందా? అంతేనా క్రిస్మస్ అంటే?
కాదని ఇంకొంది.
ఇంకేముంది?
ఇంకేంటంటే బిర్యానీ.
ఓ chicken biryani, very good. అయిపోయింది క్రిస్మస్?
కొత్త బట్టలు వేసుకొని.
అయిపోలేదా?
అంతే కదా.
అంతేనా? లేదు సన్నీ, క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? నేను చెప్తాను, జాగ్రత్త విను. క్రిస్మస్ అంటే ఏసయ్య
ఓ గుర్తొచ్చింది, ఏసై పేరు చెప్పుకొని పండగ చేసుకోవాలి.
ఏం గుర్తుకొచ్చింది? అయ్యా, ఏసై పేరు చెప్పుకుని పండుగ చేసుకోవడమా? లేదు సన్నీ, ఏసై ఎందుకోసం వచ్చాడు?
ఎందుకోసం వచ్చాడు?
ఏసయ్య నిన్ను నన్ను
పండగ చేసుకోమని.
సన్నీ కరెక్ట్ పండగ చేసుకోను, కానీ ఏసై రావడం కారణం ఒకటి ఉంది తెలుసా?
చెప్పన్నా.
దాని కారణం నువ్వు నేనే.
నేనా?
నువ్వే.
అవునా?
అవును.
ఎలాగా?
ఎలాగంటే బైబిల్ చెప్తుంది రోమా 3:23లో ఏ భేదం లేదు, అందరు పాపం చేసిన బైబిల్ చెప్తుంది.
ఓహో, ఏంటన్నా?
పాపం అంటే ఏంటో తెలుసా? దేవుడికి ఇష్టం లేని పనులు పిల్లలు, అబద్ధాలాటము, దొంగతనం చేయడం, ఇవన్నీ కూడా దేవుడికి ఇష్టం లేదు. కాబట్టి మనిషి పాపం వల్ల వచ్చే జీతం ఏంటో తెలుసా?
ఏంటన్నా?
మరణం పిల్లలు. అయితే దేవుని నుంచి దూరం అవ్వడము. కాబట్టి దేవుని నుంచి దూరం అవ్వకుండా యేసయ్య లోకానికి వచ్చాడు. వినన్నా, నీ పాపం కోసం నా పాపం కోసం యేసయ్య చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు జీవిస్తున్న యేసయ్య.
యేసు చనిపోయాడా? అయ్యో యేసయ్యా, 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 అయ్యో యేసయ్యా, యేసయ్యా, అన్నా యేసు చనిపోయాడా?
సన్నీ సన్నీ యేసయ్య
అయ్యో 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 అయ్యో.
సన్నీ యేసయ్య చనిపోయాడు కానీ సమాధి చేయబడి
కానీ ఏంటి? అయ్యో సమాధి కూడా చేసేసారు. అయ్యో నేను చూడలేదే. అయ్యో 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 అయ్యో.
సన్నీ విను విను, యేసయ్య చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచి జీవిస్తున్నాడు.
మరి అలా చెప్పకుండా చనిపోయాడంటే
నన్ను ఎక్కడ చెప్పనిస్తావు నువ్వు? నువ్వే మాట్లాడుతున్నావు కదా. సరే, యేసయ్య చనిపోయాడు పిల్లలు ఇంకేం చేశాడు? సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచి జీవిస్తున్నాడు. నువ్వు నేను యేసయ్యను అంగీకరిస్తే ఒకరోజు ఎక్కడ ఉంటాం తెలుసా? మనము పరలోకంలో ఉంటాం.
ఎక్కడుంటాము? వావ్,
నువ్వు కూడా, నీకు కూడా ఉండడం ఇష్టం ఆ పరలోకంలో? పరలోకంకి వెళ్ళాలంటే నువ్వు యేసయ్యని పిలవాలి హృదయంలోకి.
పిలవాలా? యేసయ్యా,
సన్నీ, ఓ సన్నీ,
యేసయ్య పిలుస్తున్నానన్నా. యేసయ్యా,
అలా పిలవడం కాదు. మెల్లిగా ఏసయ్యా, సన్నీ సన్నీ, అలా కాదు, ఏసయ్యా.
అన్న అన్న గట్టిగా పిలవద్దు, చిన్నగా పిలవద్దు. ఎలా పిలవాలి?
ఎలాగ పిలవాలని నేను చెప్తాను. ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి తెలుసా?
ఏమని చేయాలి?
ఏసయ్యా నేను పాపిని.
యేసయ్యా అన్న పాపి.
సన్నీ నేను పాపిని.
అదే చెప్తున్నా, నువ్వు పాపివి.
సన్నీ నేను అంటే సన్నీ.
అదే చెప్తున్నా, సన్ని చెప్తున్నాడు నువ్వు పాపి అని.
సన్నీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఏ భేదం లేదు, అందరు పాపం చేశారు.
అందరంటే అందరని అర్థం.
వీళ్ళు నువ్వు కూడా ఉన్నావు తెలుసా?
నేను ఇటువైపు ఉన్నా, నేను కాదు.
ఎటున్నా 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 కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? రోమా 3:23లో ఏ భేదం అందరు పాపం చేస్తే బైబిల్ చెప్తాం.
ఓహో,
అందులో కూడా నువ్వు ఉన్నావు.
నేను కూడా
అయితే నువ్వేమన్నా తెలుసా?
ఏమన్నా యేసయ్యా అన్న పాపి అనద్దు, అది నేను.
యేసయ్యా నేను పాపిని, నేనంటే సన్నీ, ఓకే, నీ కోసము నా కోసం యేసయ్య లోకానికి వచ్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచి జీవిస్తున్నా అమ్మాడు.
ఓకే. క్రిస్మస్ అంటే పండగ అనుకుంటే నువ్వేమో యేసయ్య చనిపోయాడు చనిపోయాడు అంటావేంటి?
సన్నీ విను, చనిపోయే సమాచారం తిరిగి లేవడం వల్ల నువ్వు నేను ఒకరోజు పరలోకంలో ఉండొచ్చు. నువ్వు యేసయ్యని అంగీకరిస్తూ నువ్వు ఎక్కడ ఉంటావు?
యేసయ్య చనిపోయి తిరిగి లేవడానికి పుట్టాడా?
అందుకోసమే నీ పాపం కోసం నా పాపం క్షమించడానికి యేసయ్య శిలువలో చనిపోయాడు.
ఓహో, ఆహా,
రక్తం కార్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచి జీవిస్తున్నాడు.
ఎంత ప్రేమ గల దేవుడు కదా.
ఎంత ప్రేమ గల దేవుడు కదా. అర్థమవుతుందా పిల్లలు? Very good.
అవునవును,
యేసయ్యని ఉదయం పిలుచుకుంటే నువ్వు ఏమవుతావు?
దేవుని బిడ్డ అవుతావు.
దేవుని బిడ్డ అవుతావు. ప్రార్థన చేస్తావు మరి?
చేస్తాను.
చేయి, ప్రార్థన చేయి.
యేసయ్యా, నేను పాపిని, నువ్వు నా కోసం చనిపోయి తిరిగి లేచినందుకు వందనాలు, నన్ను నీ బిడ్డగా చేయండి. ఆమేన్.
ఆమేన్. ఓకే, నువ్వు నిజంగా ప్రార్థన చేసి
అని నాకు చాలా హ్యాపీగా ఉందన్నా.
ఎందుకని?
నేను ఇప్పుడు దేవుని బిడ్డను కదా.
వావ్, వెరీ గుడ్ పిల్లలు. అర్థమవుతుందా? నిజంగా ప్రార్థన చేసే దేవుని ప్రార్థన వింటాడు. వినడమే కాకుండా తన బిడ్డగా నేను చేసుకుంటాడు కదా. అయితే ఓకే, సరే సార్, నీ ఒక పాట పాడతావా?
అవునన్నా, పాట పాడాలా? పాట పాడితే ఏమి ఇస్తావు?
ఒకటి ఇస్తా,
ఒకటంటే దెబ్బలు కొడతావా?
దెబ్బలు కొట్టను కానీ సరే, నీకు చాక్లెట్ కొనిస్తా.
కాదన్నా, ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమా? చల్లగా ఉంది కదా,
పర్లేదన్నా, బాగుంటుంది.
కొనిస్తాను. సరే పాడు.
ఏ పాట?
ఏసే దగ్గరికి వస్తావా వస్తావా?
ఏసై దగ్గరికి వస్తావా వస్తావా వస్తావా, ఐస్ క్రీమ్ నాకు ఇస్తావా ఇస్తావా?
సన్నీ ఏం పాడుతున్నాను?
ఏమన్నాను?
అలా పాడొచ్చు? ఎక్కడ పాటలు ఉందా? ఏసే దగ్గరికి వస్తావా ఐస్ క్రీమ్ నాకు ఇస్తా పాట ఉంటుందా?
ఓ, ఐస్ క్రీమ్ అన్నానా
లేదు. మరి నీకు ఐస్ క్రీమే గుర్తుకొస్తుంది కానీ నువ్వు సరిగ్గా నీట్గా పాడితే నేను ఐస్ క్రీమ్ కొనిస్తా.
అని బాగా పాడతాను.
చాలా బాగా పాడు.
ఏసై దగ్గరికి వస్తావా వస్తావా వస్తావా, ఐస్ క్రీమ్ నాకు ఇస్తావా ఇస్తావా?
సన్నీ సన్నీ అలా పాడొద్దు.
ఏమన్నా? ఎలా పాడాలి?
ఏసే దగ్గరికి వస్తావా వస్తావా మంచోడు అంటాడు నిన్ను, ప్రేమ అలా పాడాలి.
ఓహో,
సరే పాడు, నువ్వు టైం అయిపోతుంది, పిల్లలు రెడీగా ఉన్న డ్రామా చేయడానికి. పాడు.
ఏసై దగ్గరికి వస్తావా?